కన్యా రాశి వారికి అక్టోబర్ నెల ఫలితాన్ని కనుక చూసినట్లయితే సోదరుల నుంచి కించిత్తు కలహాలు ఏర్పడటానికి ఆస్కారం అత్యధికంగా కనిపిస్తుంది. కుటుంబ ఇబ్బందులు కూడాను వచ్చేటువంటి సమస్యలు కనిపిస్తున్నాయి. అధిక ధన వ్యయం అయ్యే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కూడాను కించిత్తు జాగరూకత వహించాలి. బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడటం చాలా మంచిది. అంతేకాకుండా అధికారుల వల్ల కూడాను చిక్కులు కలిగే సూచనలు అధికంగా కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్క పనిలో కూడాను ఆటంకాలు కలగకుండా ఉండటానికి వీళ్ళు తాము నివసించే ఇంటి ముందు గేటుకి ఎడం వైపున ఒక అర కేజీ బెల్లం శనివారం నాడు పాతి పెట్టడం సర్వ విధాల శ్రేయోదాయకంగా గమనించండి. అంతేకాకుండా మంచికి పోయినా చెడు ఎదురయ్యే సమస్యలు అత్యధికంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క విధి విధానం చేస్తే మంచితనం ఏదో అనేది గ్రహించడానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుందన్నమాట. వీరు స్నానం ఆచరించేటప్పుడు నీటిలో కొద్దిగా పసుపు వేసుకొని స్నానం చేయటం అత్యుత్తమోత్తమమైనటువంటి సత్ఫలితాన్ని, గురుబలాన్ని పెంపొందించుకోవడానికి కూడాను సహకరిస్తుంది. శివాలయ సందర్శనం చేసుకొని అభిషేకార్చన నిర్వహించడం సర్వ విధాలా కూడాను శ్రేయోదాయకం. వీరు సోమ, బుధ, గురువారాలు కలిసి వస్తాయి. ధరించాల్సిన దుస్తులు తెలుపు. వీరు ధ్యానించవలసినటువంటి మంత్రం ఓం హనుమంతాయ నమః. హనుమంతుల వారిని ఎక్కువగా ధ్యానించాలి.